మా గార్డెన్లో కొద్దిగా పాలకూర ఇంకా కొన్ని దొండకాయలు కోసుకున్నాను. ఇవి సమ్మర్లో వచ్చిన పాలకూర మొక్కలు. ఇవి కూలర్ టబ్లో వేసాం కానీ ఎక్కడన్నా ఒక మొక్క ఉంది, దానికి వచ్చిన పాలకూర కోసుకుంటున్నాను. మంచిగుండ ఆకులు కోస్తున్నాను, ఇంకా ముదురు ఆకులు అవన్నీ తీసి పడేస్తాను. పైన ఉన్న చిగుర్లు మంచిగా వస్తాయి అన్నమాట. పాడైపోయిన ఆకులు ఇంకా కింద ముదురు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసి పడేసేయాలి. ఇంక మంచి ఆకు కోసుకున్న తర్వాత నేను అవన్నీ తీసి పడేస్తాను. తర్వాత పైన ఉన్న చిగుర్లు మంచిగా వస్తాయి అన్నమాట, అప్పుడు హెల్దీగా పెరుగుతాయి. ఇలా పాలకూరలో ఒక నాలుగైదు మొక్కలు ఉన్నా సరే మంచిగా మన కర్రీకి వస్తాయి. ఇది మంచి ఎండాకాలంలో వచ్చిన మొక్కలు అనమాట. ఎండలకు కూడా చనిపోలేదు. ఇప్పుడు వర్షాలు పడినాక కొద్దిగా మంచిగా చిగుర్లు వస్తున్నాయి అనమాట. ఒకటి రెండు మొక్కలకే ఇలా వస్తాయి అనమాట మంచిగా. ఇంకా ఎక్కడన్నా రెండు మూడు ఆకులు ఉన్నాయి, ఎందుకంటే ఈ ముదురాకులన్నీ తీసేయాలని తీస్తున్నాను అనమాట. ఎక్కడన్నా రెండు ఆకులు ఉంటే మంచిగా కోసేసి తర్వాత ముదురాకులు మచ్చ వచ్చినాయి ఇవన్నీ తీసి పడేస్తాను. దీనిపైనుండి కొద్దిగా ఎరువు మట్టి కలిపింది పైన కొద్దిగా టబ్లో వేసుకుంటే మరలా మంచిగా పెరుగుతాయి అన్నమాట. ఈ మొక్కలు తీసి పడేయాల్సిన అవసరం లేదు. మంచిగా దీనికి ఏదన్నా ఇలా ఎరువు ఇచ్చుకుంటూ ఉంటే వస్తాయి కొన్ని రోజులు. ఇలా ఆకులు కట్ చేసుకోవటం, మొదలతో సహా లాగాల్సిన అవసరం లేదు. చూడండి ఒక నాలుగైదు మొక్కలకి ఎలా వచ్చినాయో. ఇది కూడా ఒక రకమైన తోటకూర, కొద్దిగా ముదిరింది. పైన ఉన్న నాలుగు ఆకులు తీసుకుంటున్నాను. పైన కొద్దిగా పువ్వు వస్తుంది అనమాట, దానికి విత్తనాలు వస్తే మరలా వేసుకోవచ్చు అని దాన్ని అలా ఉంచేస్తున్నాను. ఇంకా దొండకాయలు కూడా ఉన్నాయి, వీటిని కూడా కోసుకుందాము. ఈ ఆకుకూరలు కోసుకున్న తర్వాత దొండకాయలు కూడా కోద్దాము. గోంగూర కూడా ఇలా తెల్ల గోంగూర, కొద్దిగా ముళ్ళ గోంగూర లాగా ఉంటుంది అది, అది కూడా ఉంది అక్కడక్కడ, కానీ అది ఈ రోజు కోయటం లేదు. ఇది ఎర్ర బచ్చలి, పెద్ద పొడవుగైన మొక్కలు ఉన్నాయి కానీ కొద్దిగా ముదిరినాయి. లేత ఉన్న ఆకులు నాలుగు ఆకులు కోసుకున్నాయి. చూశారు కదా, ఇలా ఇలా ఫ్లవర్ షేప్ లో ఉంది కదా ఈ ఆకు, పులిచింతాకు అంటారు. ఇది మంచిగా కర్రీ చేసుకోవచ్చు. ఇది చిన్నంగా ఆకు, ఇది చూపించేది. ఈ ఆకు కోసుకుంటున్నా కదా, పులిచింతాకు. ఇది మీకు చూపించడం కోసం కోస్తున్నాను. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి కానీ నేను కోయలేదు. ఇది చూపించడం కోసం పులిచింతాకు అని చూపిస్తున్నాను. ఇది పుల్లగా ఉంటది, గోంగూర ఉన్నట్టుగానే పుల్లగా ఉంటది. హెల్త్ కూడా చాలా మంచిదంట. ఇది మనం పెట్టాల్సిన పని లేదు. అక్కడక్కడ మనం ఎరువు తెచ్చుకుంటాం కదా, పశువుల ఎరువు, ఆ ఎరువుతో పాటే ఇవన్నీ వస్తాయి అన్నమాట. విత్తనాలు వాటంతటవే పడి వస్తాయి అన్నమాట. అవి మనకి హెల్త్ కూడా చాలా మంచిదంట. ఇంతకుముందు నేను తీసి పడేసేదాన్ని, నేను యూట్యూబ్లోనే చూశాను అనమాట అది హెల్త్కి మంచిదని. ఇది పొన్నగంటాకు, అంటే మీకు చూపించడం కోసం నాలుగు ఆకులు కోస్తున్నాను. ఈ ఆకు కూర కూడా ఉంది. ఈ పొన్నగంట ఆకు తింటే కంటి చూపు మంచిగా మెరుగుపడుతుంది అనేసి అంటారు. అంటే బాగా కనిపిస్తాయి కళ్ళు అని అంటారు. ఇంకా పైన ఉన్న ముద్రాకులన్నీ కోసేస్తే, చివర్ల మొదల పైన అంతా కోసేస్తే వేర్ల దగ్గర అలా ఉంచేస్తే మరలా చిగుర్లు వస్తాయి అన్నమాట. ఇంకా అది తీయాలి. కొద్దిగా పైన ఉండే చిగుర్లన్నీ కోసేసి ఒక రోజున మొదలకంట కోసేసి పడేసాం అనుకోండి, చిగుర్లు మరలా వస్తాయి. దొండకాయలు ఉన్నాయి చూడండి. ఈ దొండకాయలు కూడా ఒక పావు కిలో అలా వచ్చినాయి. అవి మంచి టబ్బుల్లో పెట్టలేదు, మంచిగా ఇంతకుముందు ఉన్న కవర్లోనే అలా ఉంచేసాము. మంచిగా టబ్బుల్లో పెడితే చిగురు వచ్చి మంచి కాయలు వస్తాయి. వాటిని పట్టించుకోకపోయినా సరే అవి ఎన్నో కొన్ని వస్తూనే ఉంటున్నాయి కాయలు. చూడండి, ఇవి నాటు దొండకాయలు, పెన్సిల్ దొండ కాదు. పెన్సిల్ దొండ అంటే పొడవుగా సన్నగా ఉంటుంది, ఇది నాటు దొండ అనమాట. చూసారు కదా, మా గార్డెన్లో వచ్చిన పాలకూర ఇంకా దొండకాయలు ఈ రోజు కోసుకున్నాను. ఎప్పుడు ఏది కావాలంటే అది కోసుకొచ్చుకుంటాను, అన్ని ఒకే రోజు కోయకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.